ఆ మధ్యన జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయి పెద్ద స్థలం విషయంపై పెద్ద రాజీవ్ అనుకుంటా అతను, జోగి రాజీవ్, రాజీవ్ అంత జైలు కూడా వెళ్ళాడండి.
ఉమ్.
ఈయన ఇప్పుడు వరదల్లో ఈ ఇల్లు మునిగిపోతుంటే 2-3 సూట్ కేసును బోటెక్కి సురక్షిత ప్రాంతానికి వెళ్తున్నాడండి ఈయన మాజీ మంత్రి జోగి రమేష్.
ఉమ్. ఉమ్.
ఎలా చూద్దామంటారు మేడం?
ఉమ్. <laughs> అది కాదండి, చాలా బాధతో కూడిన నవ్వు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఆయన ఇల్లే మునిగిపోలే, కింద సెల్లార్లోకి నీళ్లు వచ్చినాయి. ఆయనది రెండంతస్తుల మేడ.
ఉమ్,
ఆ ఊర్లో చాలా పేదవాళ్ళు ఉంటారు. ఆ ఊర్లో మత్స్యకార కుటుంబాలు ఉంటాయి ఎక్కువ. ఫెర్రీ అనమాట ఆ ఊరు.
ఉమ్,
ఇబ్రహీంపట్నానికి దక్షిణ భాగాన ఉంటుంది. ఆ ఊరు పక్కనే కృష్ణానది వెళ్తూ ఉంటుంది అనమాట.
ఉమ్,
అయితే అక్కడ ప్రాపర్గా కరకట్ట అది లేకపోవటం వల్ల బాగా వర్షాలు కురిసినప్పుడు వరదలు వస్తూ ఉంటాయి. ఆ లైను ఇదే పరిస్థితి.
ఉమ్,
మూలపాడు, జూపూడి ఇవన్నీ నది పక్కన ఉంటాయి అన్నమాట. ఆ ఊర్లన్నిటికీ ఇదే పరిస్థితి. సంవత్సరంలో వర్షాకాలంలో 2 సార్లన్నా ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్,
కాకపోతే ఈ సంవత్సరం ఇంకా చాలా ఎక్కువ వచ్చింది, అది వేరే విషయం.
ఉమ్.
అయితే ఆ ఊరికి ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు పట్టిసీమ ద్వారా గోదావరి నీళ్ళని కృష్ణానదిలోకి కలుపుతున్నారు.
అవునండి.
దాన్ని అక్కడ
సంగమం.
పవిత్ర సంగమం అంటారు ఆ ప్లేస్ని.
అవును.
ఆ పవిత్ర సంగమం దగ్గరికి అటు పైనుంచి వచ్చే కృష్ణానది నీళ్లు, ఇటు నుంచి వచ్చే ఈ నీళ్లు రెండూ కలిసి ఆ నీళ్లు ఊరి మీదకి ఇంకా ఎక్కువ వచ్చిన పరిస్థితి. పైగా ఇప్పుడు ఎంత కృష్ణానదికి ఎంత పోటు వచ్చిందో చూసాం కదా మనం, ఎంత నీటి ఉధృతితో చూసాం.
అవునండి. ఉమ్,
ఇది ఈ పరిస్థితిలో ఏమైందంటే ఫెర్రీకి దాదాపు అన్ని ఇళ్ళు అసలు ఆ ఊరు వెళ్ళడానికి దారి లేకుండా అయిపోయింది. మామూలుగా కూడా ఏంటి అంటే అది కొంచెం పల్లంగా ఉంటుంది కాబట్టి అక్కడ నాకు కూడా బాగా చిన్నప్పుడు గుర్తు, నేను ఆ ఊర్లో చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు వర్షం వస్తే బాగా వరద వచ్చేసేస్తే పడవలో తీసుకొచ్చారు నన్ను బయటికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఊరు మాకు చుట్టాలు ఉన్నారనమాట ఆ ఊర్లో.
ఓకే అండి.
ఆ ఊర్లోనే జోగి రమేష్కి ఇల్లు ఉంది.
ఉమ్,
ఇల్లుంటే చాలా పెద్ద ఇల్లు, పకడ్బందీ ఇల్లు కట్టుకున్నాడు. ఆయనకేం డబ్బులు కొదవ, ఇల్లు కట్టుకున్నాడు, బాగుంది ఇంతవరకు.
ఉమ్.
ఆయన చుట్టుపక్కల పేదవాళ్ళు ఉంటారని చెప్పాను కదా, చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి, మత్స్యకార కుటుంబాల వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయండి ఎక్కువ.
అవునండి. అవును. అవునండి.
అయితే వాళ్ళందరికీ ఇళ్ళు మునిగిపోయినాయి, వాళ్ళకు కూడా పూరిళ్లలోకి నీళ్లు వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించడం అదంతా జరిగింది.
ఉమ్,
అలాంటి కార్యక్రమాల్లో ఎక్కడా పాల్గొనలేదు సరిగదా, బాల్కనీలో నుంచొని మొత్తం అసలు ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అని వినోదం చూసే వీడియోలు కూడా బయటకు వచ్చినాయి ఆయన గురించి.
ఉమ్,
ఇక ఫైనల్ టచ్లో ఏం చేశాడు అంటే, అసలు ఈ ఊర్లో ఏమి సహాయ కార్యక్రమాలు జరగలేదు అంట మొదలెట్టి ఆయన కొన్ని బట్టలు సూట్ కేసుల్లో సర్దుకుని, ఒక 4 సూట్ కేసుల్లో ఆ పడవలో వేసుకుని ఆ సూట్ కేసులు ఈయన విజయవాడకి వెళ్ళిపోయాడు.
ఉమ్, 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 హ్మ్.
ఎంత బాధ్యతారాహిత్యం అండి.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి 2 అంతస్తులు ఇల్లు ఉంది. ఆ ఇంట్లోకి అందరినీ తీసుకొచ్చి ఉంచుకోమని ఎవరూ చెప్పరు.
హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ ఫ్లోర్లో వంటలు చేయించి ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి, ఆ గుడిసెల్లో ఉన్న వాళ్ళకి ఫుడ్ ఇవ్వచ్చు కదా, ఆ విధంగా సాయం చేయొచ్చు కదా.
ఇవ్వచ్చండి. ఆ విధంగా సహాయం చేయొచ్చు. హ్మ్.
ఇప్పుడు ఆ పడవల వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇచ్చేసేసి గవర్నమెంట్ నుంచి పడవలు వచ్చినా రాకపోయినా లేట్ అయినా కానీ అసలు తను అవసరమైతే మేడెక్కి చూడటం ఏంటండి, కిందకు దిగాలి, నీళ్ళల్లోకి దిగాలి నాయకుడు అంటే.
హ్మ్. అవును.
దిగి ఏం పనులు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది పర్యవేక్షించాలి.
హ్మ్.
పర్యవేక్షించకుండా ఆ సలహాలు ఇవ్వచ్చు, అవసరమైతే తన దగ్గర డబ్బు ఉంది కాబట్టి డబ్బు తీసి పెట్టొచ్చు వాళ్ళకి.
ఇంకేదైనా సలహాలు ఇవ్వచ్చు. హ్మ్.
అలా చేయకోకుండా భార్య, తను, కొడుకు ముగ్గురు కలిసి పడవెక్కి పైగా టాటాలు చెప్పుకుంటూ, టాటా బైబైలు చెప్పుకుంటా అసలు ఇప్పుడు ఏమి సాధించామని ఇకిలించుకుంటా దండాలు పెడుతున్నారో నాకైతే అర్థం కాలేదండి.
హ్మ్. హ్మ్.
ఇంతకు మించి బాధ్యతారాహిత్యం అయితే ఉండదండి.
హ్మ్.
మామూలు మనుషులు బాధ్యతారాహిత్యంగా ఉంచావు, ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచావు, మంత్రిగా చేశావు. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే కానంత మాత్రాన, మాజీ మంత్రి అయినంత మాత్రాన నీకు బాధ్యత ఉండదా?
హ్మ్. అవును. హ్మ్.
మాజీ మంత్రి అయినంత మాత్రాన నీకు బాధ్యత ఉండదా?
హ్మ్. అవును. హ్మ్.
బాధ్యత అయితే ఉండాలి కదా.
తన వంతు సహాయం అంటారు కదండీ!
తన వంతు సహాయం, తన బాధ్యతగా తన రాజకీయాల్లో ఉండదలుచుకున్నాడు.
కానీ
ఇప్పుడు నువ్వు రాజకీయాల్లోకి వచ్చింది అగ్రిగోల్డ్ భూములు అక్రమంగా
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్లు చేయించుకుంటానిక, లేకపోతే ఇసుక దందాలు చేసుకుంటానిక, లేకపోతే ఏం చేయటం కోసం వచ్చావు నువ్వు రాజకీయాల్లోకి?
హ్మ్.
10-15 సంవత్సరాల క్రితం నీ ఆదాయాలు ఏంటి, నీ ఆస్తి ఎంత, ఈరోజు నీ ఆస్తి ఎంత?
నీ ఆస్తి ఎంతుంది? హ్మ్.
ఇదంతా సంపాదించింది రాజకీయాల వల్లే సంపాదించారు. ఏ రాజకీయ నాయకుడైనా సరే, జగన్మోహన్ రెడ్డి అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, చంద్రబాబు నాయుడు అవనివ్వండి, ఎవరన్నా అవనివ్వండి, మీ ఆదాయాలు పెరిగినాయి అంటే రాజకీయాల వల్లే పెరిగినాయి.
హ్మ్.
ఇప్పటి ముప్పటిగా ఆస్తులు పెంచుకున్నారు, జంజామృతంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఖరీదైన కార్లలో తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
సరే, మామూలప్పుడు మీరు ఎట్లన్నా చావండి, ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు అంటే ఇంతకంటే అసలు ఇలాంటి వాళ్ళ మీద రాజద్రోహం కేసులు పెట్టాలి,
హ్మ్. హ్మ్.
దేశద్రోహం కేసులు పెట్టాలి ఇట్లాంటి వాళ్ళ మీద.
హ్మ్.
అసలు ఎంత నవ్వుతున్నాడండి అసలు ఆయన, ఆయన భార్య, ఆయన కొడుకు దండాలు నిన్నగాక మొన్న
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అధికారంలో ప్రభుత్వం ఏం చేయట్లేదని.
ఏం చేయట్లేదని, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏమీ చేయట్లేదు సార్, నువ్వేమన్నా చేయొచ్చు కదా, నువ్వెందుకు ఇట్లా పారిపోయావు?
అది.
నీ ఊరు జనాలను వదిలిపెట్టి ఈ ఊరు మా ఊరే, వీళ్ళంతా మా వాళ్లే అని చెప్తున్నావు, మీ వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళొచ్చా నువ్వు?
హ్మ్.
మరి
హ్మ్.
నువ్వు అక్కడ ఉండి కదా చూపించాలి, ధైర్యం చెప్పాలి. వాళ్ళు ఏమన్నా ఆత్మస్థైర్యం కోల్పోతుంటే ఏం కాదు, ఏం పర్వాలేదు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కానీ లేకపోతే మాజీ మంత్రిగా కూడా ఆయన ఫోన్ చేస్తే స్పందించని వాళ్ళు ఉండరు కదండి, ఎవరో ఒకళ్ళు స్పందిస్తారు కదా.
హ్మ్. ఉంటారండి. అవును. హ్మ్.
మరి అలాంటి సహాయ కార్యక్రమాలు చేయకుండా ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు?
హ్మ్.
అలాగే నిన్న మొన్న పేర్ని నాని గుడ్లవల్లేరు కాలేజ్ దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళి అక్కడ ఏదో చేయాలని చూస్తే కోడిగుడ్లు పెట్టి కొట్టారు.
హ్మ్.
అసలు ఇలా ఈ వైసీపీ నాయకుల్ని ఇలా తరిమి తరిమి కొట్టే రోజులు వచ్చినాయి అనిపిస్తుంది. ఆ గుడ్లవల్లేరు కాలేజీ విషయంలోనూ అంతే.
హ్మ్. హ్మ్.
అసలు ఈ మొత్తం ఇదంతా కావాలని చేసిందని చెప్తున్నారు. ఇప్పుడు ఒక్క కెమెరా దొరకలేదు, హిడెన్ కెమెరా, ఒక్క వీడియో బయటికి రాలేదు ఇంతవరకు.
అవును. హ్మ్. అంటే ఆ హీరోయిన్ టాపిక్ డైవర్ట్ అవ్వాలి.
డైవర్ట్ చేయడానికి చేశారు. ఇప్పుడు అసలు ఆ హీరోయిన్ టాపిక్లు ఎంత చేశారండి.
హ్మ్.
మనం మరీ వెరీ వెరీ బిగినింగ్ మాట్లాడుకున్నాం మనం మన వీడియోలో.
హ్మ్. అవునండి.
కానీ అసలు ఇప్పుడు వస్తున్న వార్తలు చూస్తుంటే అసలు ఒక ప్రభుత్వం తలుచుకుంటే ఇంత చేస్తుందా అనిపించింది.
హ్మ్.
ఎట్లా అంటే కేవలం 5 లక్షలు ఒక ఫోర్జరీ కేసు, దాని వెనక ఉన్నదంతా 5 లక్షలు.
అవును. హ్మ్.
ఈ 5 లక్షల కేసు కోసం వీళ్ళు చార్టర్డ్ ఫ్లైట్ వేసుకుని బాంబేకి వెళ్ళారు అధికారులు.
హ్మ్. <chuckles>
అదే చార్టర్డ్ ఫ్లైట్లో ఆమెను తీసుకుని వచ్చారు.
హ్మ్.
వచ్చి పోలీస్ స్టేషన్లోనో లేకపోతే కోర్టులోనో ఆమెని ప్రొడ్యూస్ చేయకుండా ప్రైవేట్ గెస్ట్ హౌస్లో అట్టు పెట్టారు.
హ్మ్.
దానిలో కూడా ఈ మహానుభావుడు హస్తమే ఉంది. ఆ ఇబ్రహీంపట్నం ఈయన్ని కదా ఈయన, జోగి రమేష్ది.
హ్మ్. అవునండి. హ్మ్.
వీళ్ళందరూ కలిసి, వీళ్ళందరూ ఉద్దేశం ఏంటి అంటే ఈ కేసును గనక ఆమె ఎవరు సజ్జన్ జిందాల్ మీద పెట్టిన కేసును ఉపసంహరించుకుంటే ఆయన ఒక పెద్ద ప్యాకేజీ ప్రకటించాడు వీళ్ళకి, నజరానా ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎట్లా పంచుకుందామా అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు తప్పితే ఎవరి కాళ్ళు పోటీలు పడి చేశారు.
హ్మ్.
ఒక మంచి పనికి పోటీలు పడటం కాకుండా ఒక దుర్మార్గానికి, ఒక చట్ట వ్యతిరేకమైన పనికి వీళ్ళంతా కలిసి
హ్మ్. హ్మ్. హ్మ్.
చేశారు. చూస్తే నవ్వు వస్తుందండి.
హ్మ్.
ఒక ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు, సీతారామాంజనేయులు కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, ఇంకో అతను ఎవరో ఉన్నాడు,
హ్మ్. విశాల్ గునిను ఇంకొక కాంతిరాణా టాటా.
కాంతిరాణా టాటా. వీళ్ళు ముగ్గురు ఎందుకండి ఇట్లా తయారయ్యారు అసలు?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక ఐపీఎస్ అంటే మామూలుగా అయ్యేది అది?
అవునండి.
ఒక ఐపీఎస్లో అవ్వాలి అంటే జీవితంలో ఒక కళ, ఆ కళని వీళ్ళు సాకారం చేసుకున్నారు కదా. అసలు దాని మీద వాళ్ళకి మినిమం
హ్మ్.
ఏమంటారు దాన్ని, గౌరవం లేదు, వృత్తికి న్యాయం చేయటము, వృత్తి పట్ల గౌరవం లేదు.
ఉద్యోగానికి న్యాయం చేయటం కానీ,
అట్లా ఎట్లా చేశారు అసలు? ఎంత జగన్మోహన్ రెడ్డి చేయబంటే మట్టుకు చేస్తారా అండి?
హ్మ్. లేదంటే రూల్స్ ఒప్పుకోవని చెప్పాలి కదా!
చెప్పాలి అసలు కాదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇలా చేయిస్తాడు అని తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు ఆయన వల్ల జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అయితే హ్మ్. అయితే
ఐఏఎస్ ఆఫీసర్లు సాక్షాత్తు మంత్రులనే జైలుకు పంపించాడు కదా ఆయన స్వార్థం కోసం.
అయితే అవునండి.
ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ ఉన్నాడు, ఆయన ఒక స్కామ్లో ఉండి ఆయన కూడా జైలుకి వెళ్ళి వచ్చినాడు.
హ్మ్.
అట్లాగే చాలా మంది, ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు ఉంది ఇక్కడ, ఆవిడ అప్పుడు మంత్రిగా ఆవిడ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి ఆవిడ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ జైలుకైతే వెళ్ళలేదు కానీ జైలుకి వెళ్ళినంత పని జరిగింది.
ఇది పడవెక్కడం కాకుండా ఇక్కడ కూడా దీంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడన్నమాట ఈయన. జోగి రమేష్ గారు.
జోగి రమేష్ దీనిలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు.
హ్మ్.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు అనుకోండి, కానీ మీరు ఇట్లా చేస్తూ ఓ పక్కన ఎదవ పనులు అన్ని చేసి వచ్చి అధికారం పోయిన తర్వాత మీకు ఇంకా బుద్ధి జ్ఞానం రాకపోతే అసలు ప్రజలు మిమ్మల్ని ఈ 11 దగ్గర కూడా ఆగరు ఈసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జోగి రమేష్ ఇప్పుడు కనుక ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు పనిచేశాడు అనుకోండి, పేరు వస్తుంది కదా.
హ్మ్. పేరొస్తదండి.
ఇప్పుడు ఏమైపోయిందంటే అక్కడ వసంత కృష్ణ ప్రసాద్ కానీ, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు కానీ, అలాగే అధికార యంత్రాంగం కావచ్చు, బాగా పనిచేశారు.
హ్మ్.
వాళ్ళంతా నడుముల్లోతు నీళ్ళల్లో వెళ్ళి వాళ్ళందరికీ ఆహార పొట్లాలు అందించటము, తినుబండారాలు అందించటము అవన్నీ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
ఈయనకేం చేయటానికి ఏం పని మిగల్చలా, అందుకని ఈ పని పెట్టుకున్నాడు.
హుహు.
ఇప్పుడు ఈ వైసీపీ నాయకులందరికీ ఇదే పరిస్థితి వచ్చింది.
<chuckles> హ్మ్.
వాళ్ళు చేయటానికి ఏమీ లేదు.
అంటే విమర్శిస్తే అదో పనే కదా!
విమర్శించడం అంటే అదొక పని. ఇప్పుడు చూడండి, మా ఊర్లో తెలుగుదేశం కుర్రాళ్ళు అందరూ కలిసి, అలాగే కొంతమంది ఏ పార్టీ లేని కుర్రాళ్ళు కూడా అందరూ కలిసి చక్కగా వంటలు చేయించి డబ్బాల్లో సర్ది, అక్కడ కూడా బాగా వరద వచ్చింది, పడవల్లో వెళ్ళి అపార్ట్మెంట్స్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేసినాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బుడమేరు వరద బాగా వచ్చింది, అసలు కనీవిని ఎరగనంత. అంటే ఒక 30-35 సంవత్సరాల క్రితం అంత వరదను చూసాము, మళ్ళీ అంతకంటే ఎక్కువ వరద అంటే ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటి వరద వచ్చేసరికి మరి వాళ్ళందరికీ నీళ్లు, ఫుడ్డు అవన్నీ తయారు చేయించి వాటర్ ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్లు ఇంటింటికి పంపించారు.
హ్మ్. హ్మ్.
పడవల్లో వెళ్ళి ఇచ్చొచ్చారు.
ఓకే అండి.
మరి ఇంత చేస్తుంటే మీరు కూడా ఏమైనా చెయ్యొచ్చు కదా. పైగా పోనీ మీ దగ్గర ఏమైనా డబ్బులు లేవా?
వీళ్ళు చేశారు. కానీ సూట్‌కేస్ పట్టుకుని బయటకొచ్చారు. ఆళ్ళు చేశారు. <chuckles> వాళ్ళు బయటకొచ్చారండి.
ఇప్పుడు ఇవాళ ఇంతటి విపత్తు పరిస్థితిలోనండి ప్రజలకు ఇవ్వాల్సింది మనం ధైర్యాన్ని.
ఆ! హ్మ్. ధైర్యం.
ఏం భయపడకండి, ఏమీ కాదు, ఏమీ కాదు, మీరు ధైర్యంగా ఉండండి, మిమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఉన్నారు, ఆదుకుంటారు అని చెప్పి చెప్పాల్సింది పోయి, ధైర్యం చెప్పాల్సింది పోయి ఇక్కడ కూడా
హ్మ్. హ్మ్. ధైర్యం చెప్తే బావుంటదండి. హ్మ్.
ఏంటి రాజకీయాలు ప్లస్ తాను బాగా చేశానని నిరూపించుకుంటానికి పడరాని పాటలు పడుతున్న బాబు.
రాజకీయాలు. హ్మ్.
ఈ మాటలు సరే, ఏది ఏమైనా హుదుహుద్ తుఫాన్ అప్పుడు ఆయన ఎలా ప్రవర్తించాడు అనేది ప్రపంచం అంతా చూసింది.
అవునండి.
ఇప్పుడు కూడా వరదలు వచ్చినప్పుడు ఎలా చేస్తాడు అని ఆయన చేయగలడు. ఆయన దగ్గర చేసే కెపాసిటీ ఉంది, చేయించే కెపాసిటీ కూడా ఉంది.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు నీకు వయసు అయిపోయింది ఇంట్లో కూర్చుంటే కూర్చునే మనుషులు కాదు, కలెక్టరేట్ ఆఫీస్లో కూర్చొని మానిటరింగ్ చేయొచ్చు కదా అని మాట్లాడుతున్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఆయన అలా చేయడు. ఆయనకేంటంటే నేను లోపల ఉంటే వీళ్ళు పని చేస్తారో లేదో అని చెప్పి పని చేయించడం ముందు చూసారా, అది దాన్ని మీరు అర్థం చేసుకొని మీరు ఏదన్నా మారాలి నేర్చుకోవాలి అనుకుంటే ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకోండి.
కళ్ళారా కళ్ళారా చూడాలంటారు కదండీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మీరు ఇలా మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి అని చెప్పి మీరు సూట్ కేసులు పట్టుకొని, మీకు పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి, మీరు వెళ్తారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
ఈ జ్ఞానం ఉంటేనే రాజకీయ నాయకులుగా ఉండగలుగుతారు.
హ్మ్.
రాజకీయము అంటే, రాజకీయ నాయకుడు అంటే అర్థం ఏంటంటే ప్రజలకు అవసరమైనప్పుడు ప్రజల ముందు నిలబడి ప్రజలకి ఆదర్శంగా ఉంటూ వాళ్ళ కోసం పాటుపడేవాడే రాజకీయ నాయకుడు.
హ్మ్. అది. హ్మ్. అది.
అంతేగాని మీలాగా వరదొచ్చింది, ప్రభుత్వం ఏమీ చెయ్యట్లేదు అని డాబాల మీద సహాయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి టాటా చెప్పుకుంటా నేను మీకేమీ చేయలేకపోయాను అయినా నవ్వుకుంటా వెళ్తున్నానని వెళ్ళేవాడు ఎప్పటికీ రాజకీయ నాయకుడు కాలేడు.
హ్మ్.